ఫ్రెండ్స్, శుక్రవారం జరిగిన మ్యాచ్లో లక్నో అలాగే ముంబై జట్లు తలపెట్టాయి కదా. అయితే ఆల్మోస్ట్ ముంబై జట్టు గెలుస్తుంది అనుకునే టైంకి లక్నో జట్టు బౌలర్ అయిన శార్దుల్ ఠాకూర్ చాలా అద్భుతమైన బౌలింగ్ చేసి 12 పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ను చిత్తుగా ఓడించాడు. అయితే ఓటమి పాలైనప్పటికీ కూడా లక్నో జట్టుకు చాలా పెద్ద షాక్ తగిలింది. ముంబై జట్టుకు మాత్రం ఒక రకంగా ఇది మంచి వార్తనే చెప్పాలి. ఫస్ట్ ఇక్కడ ఈ పాయింట్ల పట్టిక చూసినట్టయితే ఇది లక్నోలకి ముంబై జట్ల మధ్య మ్యాచ్ జరగకముందు ఈ పాయింట్లో 6వ స్థానంలో ముంబై జట్టు, 7వ స్థానంలో లక్నో జట్టు ఉన్నాయి. అయితే సాధారణంగా మ్యాచ్ గెలిస్తే ఖచ్చితంగా 2 స్థానాలు ఎగబాకే అవకాశం ఉంది. కానీ కేవలం 12 పరుగుల తేడాతోనే లక్నో జట్టు గెలవడంతో జస్ట్ స్థానాలు అటు ఇటు మారాయి అంతే. అంటే 7వ స్థానం నుంచి 6వ స్థానం లక్నో జట్టు, 6వ స్థానం నుంచి 7వ స్థానానికి ముంబై జట్టు వచ్చాయి. సాధారణంగా ఒకవేళ కనుక గెలుపు అనేది భారీగా ఉంటే, అంటే మొన్నటి మ్యాచ్ కనుక చూసినట్టయితే ఎస్ఆర్హెచ్ జట్టు చాలా ఘోరంగా ఓటమి పాలైంది. అలాగా కోల్కతా జట్టు చాలా అద్భుతమైన గెలుపును సాధించింది. ఇలా చూసుకున్నట్టయితే అంటే 80 పరుగుల తేడాతో గెలుపు వచ్చిందంటే అసలు ఎలా ఉంటుంది అంటే టేబుల్ టాపర్గా వెళ్ళిపోవచ్చు, టేబుల్కి లీస్ట్గా కూడా మారిపోవచ్చు. కానీ 12 పరుగుల తేడాతోనే గెలుపు అనేది వచ్చింది కాబట్టి లక్నో జట్టు ఇక్కడ 6వ స్థానానికి మాత్రమే వెళ్ళింది. 6వ స్థానంలో ఉన్న ముంబై జట్టు ఒకే ఒక స్థానాన్ని దిగజార్చుకుని 7వ స్థానానికి వెళ్ళింది. అంటే ఇక్కడ ముంబై జట్టుకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే రాబోయే 2 మ్యాచ్లు గెలిచినా కూడా టాప్ 4లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ గెలుపు ఇంపార్టెంట్ కన్నా కూడా ఎంత తేడాతో గెలిచాము అనేది అత్యద్భుతమైన కీలకమైన పాయింట్ అనమాట. ఏ జట్టైనా గెలవచ్చు, ఏ జట్టైనా ఓడొచ్చు, కానీ ఖచ్చితంగా టాప్ పొజిషన్స్లో ఉండాలి, సస్టైన్ అవ్వాలి, అలాగే కంటిన్యూ అవ్వాలి అంటే మాత్రం నెట్ రన్ రేట్ ఎంత ఇంపార్టెంటో అలాగే గెలుపు కూడా చాలా మంచిగా గెలవాలి. ఇక శనివారం నాడు జరగబోయే చెన్నై అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ అనేది చాలా రంజుగానే ఉంటుంది. ఎందుకనంటే ఢిల్లీ క్యాపిటల్స్ టాప్ 2లో ఉంటే చెన్నై ఏమో టాప్ 8లో ఉంది, లీస్ట్ నుంచి టాప్ 3లో ఉందన్నమాట. సారీ, బాటమ్ 3 నుంచి ఉంది. సో ఇప్పుడు ఖచ్చితంగా చెన్నై జట్టుకి ఇది చావో రేవో మ్యాచ్. ఎందుకంటే ఈ మ్యాచ్ కూడా ఓడిపోతే మాత్రం ఇంకా దిగజారిపోతుంది, మళ్ళీ తేరుకోవడం కష్టం.